నమస్తే అండి, నా ఛానల్ చూస్తున్నందుకు కృతజ్ఞతలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన గణపతి ఆలయాన్ని చూపించడానికి వెళుతున్నాను. ఈ ఆలయం పేరు వల్లభ గణపతి ఆలయం. ఇది పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం గొరగనమూడి గ్రామంలో ఉంది. జాతీయ రహదారి పక్కనే ఉంది. గొరగనమూడి అంటే మీకు తెలుసు, స్వామి జ్ఞానానంద అణుశాస్త్రవేత్త, ఆధ్యాత్మికవేత్త పుట్టిన ఊరు. భీమవరం పట్టణం నుంచి ఐదు కిలోమీటర్లు జాతీయ రహదారిలో పాలకొల్లు వైపు ప్రయాణం చేస్తే ఈ గొరగనమూడి గ్రామం వస్తుందండి. ఈ గ్రామానికి కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. దాని మీద ఒక వీడియో చేస్తాను. ఇక్కడ ఈ గ్రామంలో స్వామి జ్ఞానానంద విజ్ఞాన విహార భవనం ఆవరణలోనే ఈ వల్లభ గణపతి ఆలయం నిర్మించారు. ఇది ఒక ప్రత్యేకతని పొందిందండి. ఎందుకంటే స్వామి జ్ఞానానంద శిష్యుడు పద్మశ్రీ స్వామి ప్రణవానంద ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠిస్తే జ్ఞానానంద సోదరులు ఈ ఆలయాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ చాలా వైభవంగా సాంప్రదాయ పద్ధతిన గణపతికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఇది దక్షిణ భారతదేశంలోనే, బహుశా దేశంలోనే అరుదైన ఆలయంగా, అరుదైన విగ్రహంగా చెబుతూ ఉంటారు. ఎందుకంటే వల్లభ గణపతి పేరు విన్నాం కానీ ఈ దక్షిణ భారతదేశంలో అయితే ఇది ఒక్కటే విగ్రహం మనకు కనిపిస్తుందని చెప్తున్నారు. ఎవరన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ ఆలయం దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మనం వల్లభ గణపతి ఆలయం ఆవరణలోకి వెళ్ళి గణపతిని చూద్దామండి. చూసారా, ఈ ఆవరణలో ఎడం కుడివైపున ఉన్నది స్వామి జ్ఞానానంద విజ్ఞాన విహారం. అందులో జ్ఞానానంద సమాధి ఉంది. దానిపైన కూడా ఒక ప్రత్యేక వీడియో చేస్తాను. ఇప్పుడు ఈ ఆలయాన్ని చూడండి. నిజానికి గణపతికి శుద్ధి బుద్ధి అనే భార్యలు ఉన్నారు. కానీ ఈ ఆలయంలో వల్లభాదేవి భార్యగా ఉన్న ఉండటం కనిపిస్తుంది. ఇదొక విశేషంగా చెప్పవచ్చు. చూడండి, ఆలయ ఆవరణలో మూషిక వాహనాన్ని, అలాగే ఎడమ వైపున ఆలయ ప్రతిష్ఠించిన స్వామి ప్రణవానంద ఫోటోను, కుడివైపున ఆలయ పునఃప్రతిష్టకు చేసిన నిర్వాహకులు ఫ్లెక్సీలు వేశారు. ప్రస్తుతం ఆలయాన్ని మూసివేశారు. కాసేపట్లో పూజారి వస్తున్నానని చెప్పారు. ఆలయాన్ని చూదురు కానీ. వల్లభ గణపతి వాహనం మూషికుడు. ఇదిగో శివుడికి నంది విగ్రహంలా గణపతికి కూడా మూషిక వాహనం వల్లభ గణపతి విగ్రహం అభిముఖంగానే ఏర్పాటు చేశారు. ఇక ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే చుట్టూ స్తంభాలకు వినాయకుడు తూర్పు వైపున, అలాగే దక్షిణ వైపున, అలాగే పడమర వైపున కూడా మళ్ళీ గణపతి విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఈ ఆవరణ ప్రదక్షిణకు కూడా అనుకూలంగానే ఉంది, చూడండి. ఆలయ ఆవరణలో పైభాగంలో పద్మాసనంలో, అంటే పద్మంపై చిన్ని కృష్ణుడు పవళించి ఉన్న శిల్పాన్ని ఏర్పాటు చేశారు, చూసారా. వల్లభ గణపతి ఆలయం ఎదుట మీకు ఒక చెట్టు కనిపిస్తుంది చూశారు. ఇది జమ్మి చెట్టు. హైందవ సంస్కృతిలో ఆలయాల వద్ద ఈ జమ్మి చెట్టుకు ఆధ్యాత్మికంగా ఒక ప్రత్యేకత ఉంది.
వల్లభ గణపతి ఆలయం ఇలా మనకు కనిపిస్తుంది. చుట్టూ పచ్చని వాతావరణం, ప్రశాంతమైన వాతావరణంలో మనకు ఈ ఆలయం కనిపిస్తుంటుందండి. శ్రీ వల్లభ గణపతి విగ్రహాన్ని చూడండి. ఈ రూపం చాలా అరుదుగా కనిపిస్తుంది. వినాయకుడి రూపాలు మనం చాలా చూసుంటాం. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటంటే వినాయకుడి ఎడమ తొడపై వల్లభాదేవి ఆసీనులై ఉన్నారు. ఇంకా సర్పం, ఇవన్నీ ఒక కొత్త రూపాన్ని మనకు కనిపిస్తాయి. ఇది అందుకే హిమాలయ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రణవానంద ప్రతిష్ఠించటం వల్ల ప్రాముఖ్యత పెరిగింది. ఈయనేనండి స్వామి జ్ఞానానంద శిష్యులు పద్మశ్రీ స్వామి ప్రణవానంద. ఈయన కోనసీమ జిల్లా రావులపాలెం దగ్గర ఏనుగుల మహల్ అక్కడ ఒక ఆశ్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఈ ప్రణవానంద గారే హిమాలయ పర్వతాల నుంచి ఒక శిలను రప్పించి ఈ వల్లభుని రూపొందించారట.
ఆలయ ప్రాశస్త్యం గురించి వినండి.
ఇది శ్రీ వల్లభాగణపతి స్వామి వారి ఆలయం అండి. గొరగనమూడి భీమవరం సమీపంలో ఉందన్నమాట గుడి. స్వామి జ్ఞానంద శిష్యుడైనటువంటి ప్రణవానంద స్వామి వారండి, కైలాస మానసరోవర తీరవాసి. ఆయన ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి. ప్రస్తుతానికి ఈ వల్లభాగణపతి మన రాష్ట్రంలోనేంటి దేశంలో కూడా ఎక్కడా కూడా ఇటువంటి విగ్రహాన్ని ఎక్కడా లేదు కూడాను. మరొకటి ఏంటంటే ఈ వల్లభాగణపతి స్వామి వారికి ఏదైనా తలుచుకున్న పనులు ఏమన్నా అనుకుని ఇక్కడ దండం పెట్టుకున్న ఆయన, అభిషేకం చేయించుకున్న ఆయన వారి పనులన్నీ కూడా తప్పకుండా ఆ స్వామివారు నెరవేరుస్తాడండి. ఇంకోటి ఏంటంటే ఈ స్వామివారికి ప్రతి బుధవారం కూడా భక్తులతో పంచామృత అభిషేకము, ప్రతి నెల కూడా సంకట చతుర్థి రోజున స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహిస్తామండి. ఈ వల్లభాగణపతి స్వామివారు విష్ణుమూర్తి అదొక రూపం అటండి. ఆ స్వామివారు ఆ ఎడం తొడ మీద అమ్మవారు లక్ష్మీదేవి వల్లభాగణపతి మటండి, వల్లభాదేవి మటండి. ఆ అమ్మవారు ఆయన తొడ మీద కూర్చుని ఉంటుంది మటండి, కాళ్ళ మీద. ఈ విగ్రహాన్ని ఆ ఈ గుడి ధర్మకర్త అయిన పద్మనాభరాజు గారు దంపతులైనటువంటి అన్నపూర్ణమ్మ గారు, వారి కుమారులు, వారి అమ్మాయిలందరూ కూడా, మరియు దంతుడు భాస్కర్ రాజు గారి దంపతులు, వారి కుమారులు అందరూ కూడా ఈ స్వామివారికి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారండి. ఈ వల్లభాగణపతి స్వామివారికి అండి ముఖ్యంగా వినాయక చవితి నవరాత్రులన్నీ కూడా ఘనంగా నిర్వహించబడతారండి. ఆ ప్రతిరోజు కూడా ఎవరో ఒకరు దంపతులు వచ్చి కూర్చుని స్వామివారికి పూజా కార్యక్రమం పాల్గొని నిర్వహిస్తూ ఉంటారండి. అది కాకుండా స్వామివారికి కార్తీక మాసంలో పూల స్వర్గం రోజున విశేషమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహిస్తారండి. అదే కాకుండా ప్రతి పర్వదినాన్ని కూడా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతుంది.
స్వామివారి విగ్రహ ప్రత్యేకతలు.
శ్రీ వల్లభాగణపతి స్వామివారిని ఈ విష్ణుమూర్తి ఇది ఒక రూపం లాంటిది మాట అండి, స్వరూపం మాట అండి. ఈయనేమో వినాయకుడు మాట, వల్లభాదేవి వల్లభాగణపతి అండి. ఈవిడేమో అమ్మవారు వల్లభాదేవి అండి. ఈవిడేమో లక్ష్మీదేవి రూపం మాట అండి, వల్లభాదేవి. ఈయన ఈయన కాళ్ళ మీద అమ్మవారు అలా కూర్చుని ఉంటుంది అన్నమాట అండి. ఇటువైపు అన్నీ కూడా అమ్మవారి చేతులు మాట అండి, ఇటువైపు అన్నీ కూడా స్వామివారి చేతులు అండి. పైనేమో సర్పం అండి. ఆ సర్పమే మళ్ళీ మళ్ళీ కూడా స్వామివారి యజ్ఞోపేతం అండి. కిందేమో స్వామివారికి అమ్మవారికి ఎలక సింహాసనం అన్నమాట అండి. ఈ విగ్రహాన్ని స్వామీజీ అటువంటి జ్ఞాన శిష్యుడైనటువంటి ప్రణవానంద స్వామి కైలాస మానవ మన మానస సరోవర తీరవాసి మటండి. ఆయన ఆయన ఇచ్చారన్నమాట. ఇచ్చి ఆయనే కూడా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారన్నమాట అండి. గొరగనమూడి గ్రామంలో వేయించేసుకున్న శ్రీ వల్లభాగణపతి స్వామి వారు మన భీమవరం సమీపంలో ఈ ఆలయం ఉందన్నమాట అండి. మనకి చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇటువంటి ఆలయం ఎక్కడా లేదు మాట అండి. చాలా విశిష్టమైనది, ప్రాముఖ్యమైనది మాట అండి. మనం ఏదైనా అనుకున్నా కూడా ఇక్కడ ఆ స్వామివారు మన కోరికలు నెరవేరుస్తాడు మాట అండి.
ఈ ఆలయ ఆవరణ ప్రారంభంలో ఉన్న స్వామి జ్ఞానానంద గారి సమాధి ఒకసారి చూద్దాం. అయితే ప్రస్తుతం తలుపులు తెరవలేదు కాబట్టి భవనాన్ని మాత్రమే చూపిస్తాను మీకు. స్వామి జ్ఞానానందను చూడటానికి, అదే ఆయన సమాధిని ఇక్కడ విజ్ఞాన అంశాలను తెలుసుకోవడానికి వచ్చేవారితో మినహాయిస్తే ఇక ఈ ఆవరణ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. చక్కటి మొక్కలు, విశాలమైన ఆవరణ, వెనుక అరటి కొబ్బరి చెట్లు, మామిడి చెట్లతో ఉంటుంది. ఇక వల్లభ గణపతిని దర్శించుకునే భక్తులతో అప్పుడప్పుడు కాస్త రద్దీగా ఉంటుంది. పర్వదినాల్లో బాగుంటుంది. చూశారు కదండి వల్లభ గణపతి ఆలయాన్ని, అందులో వల్లభ గణపతిని దర్శించుకున్నారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియజేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని కోరుతున్నాను. నమస్తే అండి.